పితామహ పత్రిజీ.
హలో,
ఆ Tirupati.
good evening sir.
Um.
Sir, ఈరోజు సంపూర్ణ శరణాగతి గురించి వివరించండి సార్. ఆ సంపూర్ణ శరణాగతి అంటే ఏంటిది? ఆ ఇప్పుడు ఎవరికి శరణాగతి, మనం ఎలా ఎవరికి శరణాగతి పొందాలి, దాని గురించి వివరించండి సార్.
ఉమ్. సంపూర్ణ శరణాగతి అన్న సరెండర్షిప్ అంటారు, అదన్నా ఈశ్వర ప్రణిధానము. ఇవన్నీ కూడా ఆ ఆధ్యాత్మికతలో ఎర్త్ మీదకి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఎదుర్కోవాల్సిన మాయనే కదా. ప్రపంచాన్ని, ప్రపంచంలోకి వస్తాం, ప్రకృతిలోకి వస్తాం, వచ్చిన తర్వాత మాయనే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకు అని అంటే దీని ద్వారా అనుభవాలు కావాలి కాబట్టి మనకి, ఆ అనుభవాల ద్వారా జ్ఞానాన్ని పొందాలి కాబట్టి, ఆ జ్ఞానం ద్వారా మళ్ళీ ఎన్లైట్మెంట్ లాస్ట్ కి. కాబట్టి మరి సంపూర్ణ శరణాగతి అనేది ఎందుకు వచ్చింది అసలు, ఇది తెలియాలి మనకి. అసలు సంపూర్ణ శరణాగతి అంటే ఏంది, ఎవరికి సంపూర్ణ శరణాగతి అవ్వాలి మనము? ఈ ప్రకృతి కావాలా, మాయ కావాలా, భగవంతుడు దేవుడు కావాలా, ఈశ్వర ప్రణిధానం అని కూడా అంటారు, దేవుడు కావాలా? ఇవన్నీ తెలియాలన్నట్లు, ఈ పదాల యొక్క అర్థాలు కూడా తెలియాలన్నట్లు. అసలు సంపూర్ణ శరణాగతి అంటే ధ్యానమే. ఎట్లా ధ్యానము సంపూర్ణ శరణాగతి అని అంటే వేదాల నుంచే కదా వచ్చింది ఇవన్నీ. ఎట్లా అనంటే ఇప్పుడు మనం ఎర్త్ మీదకి వచ్చిన తర్వాత జన్మ పరంపరలో తీసుకున్న తర్వాత ఎన్ని కర్మ సిద్ధాంతం మనకి మొదలైపోతుంది. ఒక జన్మ నుంచి ఇంకో జన్మ, ఇంకో జన్మ నుంచి ఇంకో జన్మ, ఇంకో జన్మ నుంచి ఇంకో జన్మ, ఇలా జన్మ పరంపర కంటిన్యూ అవుతున్న కొద్దీ కర్మ సిద్ధాంతం మొత్తం కూడా మన కర్మలన్నీ కూడా ఇక చాంతాళ్ళకి పెరిగిపోతూనే ఉంటాయి అన్నమాట మనకి కర్మలు. మళ్ళా ఈ మాయ, ఈ భూలోక మాయ వచ్చిన కామాలు, అరిషడ్ వర్గాలు, ఎన్నో కోరికలు, వీటన్నింటి నుంచి అసలు ఎలా బయటపడతారు? ఇంపాసిబుల్ అనమాట. అది బయటపడటం అనేది ఎవరి వల్ల కాదు. ఈ కర్మ నుంచి బయటపడటం కూడా ఎవరి వల్ల కానే కాదు. మరి ఎట్లా ఏంటి అని అంటే దాంట్లో చెప్పడం జరిగింది భగవద్గీతలో కానీ, ఎవరైతే నన్ను ఆశ్రయిస్తారో వాళ్ళకి అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. అట్లా అనమాట. అంటే ఏంటి, ఈ కర్మ సిద్ధాంతం నుంచి కూడా బయటపడటం కానీ, ఈ మాయ నుంచి కూడా బయటపడటం కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే సంపూర్ణ శరణాగతి పొందిన వాళ్ళకి మాత్రమే జరుగుతాయి. అంతేగాని దీన్ని గెలవటం అనేది ఎవరి వల్ల కాను కాదన్నట్లు. ఉదాహరణకి భూలోక మాయని గెలవాలి, ఎంత జ్ఞానం పొందితే దీన్ని గెలవచ్చు అనుకుంటారు. నెవర్, అది గెలవటం అనేది కుదరని పని అన్నట్లేదు. ఎందుకంటే ఇది భూలోకం కూడా ఈ దైవలోకమే కదా, ఇది కూడా దైవలోకమే కదా, ఇది కూడా క్రియేట్ అయిందే కదా, ఇది కూడా భగవంతుడే కదా, మాయ కూడా భగవంతుడే కదా.
ఆత్మ ఎలా అయితే అయిందో ప్రకృతి కూడా అది. ప్రకృతి అనేది మాయ, ఆత్మ అనేది ఏమీ లేనిది, మహాశూన్యం మహాపరిశూన్యం ఆత్మ అనేది. అందుట్లో నుంచి వచ్చిందే ప్రకృతి కాబట్టి రెండు ఒకటే అన్నట్లు అది. కాబట్టి దీన్ని జయించాలన్నా కూడా భగవంతుని జయించాలి, జయించాల్సిందే కదా. కాబట్టి ఎవరు జయించడానికి అవకాశం, మాయను ఎవరు జయించలేరు. ఉదాహరణ చూడండి, మనం ఎన్నో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నో ఎమోషన్స్ ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి, కామం ఉంటుంది, ప్రతి దాని మీద కామము. ఆ ధనం మీద ఉండొచ్చు, వ్యాపారం మీద ఉండొచ్చు, ప్రొఫెషన్ మీద ఉండొచ్చు, రకరకాల క్యారియర్ మీద ఉండొచ్చు. ఎంత తీరినా సరే ఇంకా ఆకలి తీరదు ఇక్కడ. అది మా యొక్క స్పెషాలిటీ. ఎంత తీరినా కూడా ఇంకా తీరందే ఉంటుంది అనమాట, ఇంకా తీరాల్సిందంటే ఇట్లా కంటిన్యూషన్ ఉంటుంది కాబట్టి ఇక అంతే, అది దాని దాని లెక్కే అట్లా అనమాట. కాబట్టి ఇది ఎవరు జయించలేరు అనమాట. ఇక నేను ఈ కోరికను జయించాలని చెప్పమనండి, నాకు ధనం మీద ఆశ లేదని చెప్పమనండి, లేకపోతే ఇంకా పలానా దాని మీద వ్యామోహం లేదని చెప్పండి, అది కాని పని అన్నట్లు. ఎందుకంటే దాన్ని ఎంత పర్ఫెక్ట్ గా అనుభవించినా సరే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా ఉంటుంది దానికి సంబంధించి ఇంకా. కాబట్టి ఈ మాయని ఎవరు జయించలేరు. మళ్ళా అసలు ఇందుట్లో పడ్డాం కదా మనం, మన లైఫ్ ఎప్పుడైతే తీసుకున్నామో కర్మ సిద్ధాంతంలో పడిపోయాం. కర్మ సిద్ధాంతాలు పడిపోయిన తర్వాత పాపపుణ్యాలు ఇవన్నీ కర్మ కంటిన్యూస్ గా వస్తూనే ఉంటాయి కదా. మరి వాటి నుంచి ఎలా బయటపడతాం, అవన్నీ ఎలా తీరుస్తాం? ఎంత అనుభవించినా కూడా ఇంకా అనుభవించాల్సిందే ఉంటుంది. కర్మలు కూడా మూడు రకాలుగా చెప్తారు కదా, సంచిత కర్మ, ఆగామిక కర్మ, ప్రారబ్ధ కర్మ అని చెప్తారు. మరి వీటి నుంచి ఎట్లా బయటపడతాం మనం? ఎంతో ఉంటుంది దానికి, అది దాని నుంచి బయటపడాలంటే అది ఇంపాసిబుల్ అనమాట, అది కుదరని పని. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎంత అనుభవించి ఒక కర్మ తీర్చుకున్నా సరే, ఆ అనుభవించి కర్మ తీర్చుకున్న క్రమంలో మళ్ళీ కొత్త కర్మ క్రియేట్ అవుతూనే ఉంటుంది కదా మనకి. మళ్ళీ అది తీర్చుకునే లోపల ఇంకో కొత్త కర్మ క్రియేట్ అవుతూనే ఉంటుంది కదా. ఇట్లా ఎంత తీర్చుకున్నా సరే దీని నుంచి బయటపడటం అనేది జరగదు. కాబట్టి దానికి ఏంటంటే మళ్ళీ ఒక మార్గం అభ్యాస వైరాగ్యాల ద్వారా బయటపడవచ్చు అని ఇట్లా చెప్పడం జరిగింది కదా భగవద్గీతలో కనుక. కాబట్టి దానికి ఏంటంటే సంపూర్ణ శరణాగతి, ఈశ్వర ప్రణిధానము అనే చెప్పడం జరిగింది. ఎట్లా అంటే దాని నుంచి బయటపడటానికి కానీ దాన్ని జయించడం కాదు ఇక్కడ అర్థం. ఈ మాయ నుంచి కానీ, ఈ కర్మల నుంచి కానీ, ఈ భూలోకం నుంచి మాయ నుంచి కానీ మనం రకరకాలైన ఎక్స్పీరియన్స్ తీసుకున్న తర్వాత దాని నుంచి బయటపడాలి అని అంటే సంపూర్ణ శరణాగతి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నేను ఇది గెలవలేను అని తెలుసుకోవడమే మహా జ్ఞానం పొందినట్టు లెక్క. ఒక రకంగా చెప్పాలంటే ఈ భూలోక మాయను నేను గెలవలేను అని తెలుసుకోవాలి ఫస్ట్. నేను గెలవగలను, ఈ కోరికలను జయించగలను, అలా అని నీ కామాన్ని జయించగలను అనే కనుక ఎవరైనా అనుకుంటున్నారంటే ఇంకా ఆధ్యాత్మికతలో ముందుకు వెళ్ళలేదు అన్నట్టు లెక్క. అసలు ఇది నేను గెలవలేను, నేను పొందలేను, ఇది సాధించలేను అని తెలుసుకోవటమే చాలా గ్రేట్, అది జ్ఞానం అన్నమాట. ఎందుకంటే అంత మాయ ఉందని అర్థం చేసుకున్నాడు, ఈ భూలోక మాయ ఆ రేంజ్ లో ఉందని అర్థం చేసుకున్నాడు. అప్పుడు ఏం పొందుతాడు?
ఇంకా సరెండర్ అవటం మొదలు పెడతాడు. అంటే సంపూర్ణ శరణాగతికి వెళ్ళి వస్తాడు అన్నట్లు. ఏంటి అసలు సంపూర్ణ శరణాగతికి వెళ్ళేది? ఇక ధ్యానం చేస్తాడు. ఇక అమ్మ నేను గెలవలేను ఇవన్నీ అని అనుకున్నప్పుడు ఏం చేస్తాడు? ధ్యానం అంటే ఏంది? ఏమీ చేయకుండా ఉండటమే, దేంట్లో ఇరుక్కోకుండా ఉండటమే, ఏ మాయలో పడకుండా ఉండటమే. అప్పుడు ఏం జరుగుతుంది? ఏమీ చేయడు కదా, కర్మ చేయడు. ఏమీ చేయకుండా ఏముంటాడు అని అంటే తను తను వెతుక్కుంటూ ఉంటాడు అనమాట. అంటే ఆశ్రయించడం అనమాట. శరణాగతిని పొందుతాడు పొందుతాడు ఎవరిని? తను తనే శరణాగతిని కూడా మళ్ళీ ఎవరిని పొందుతాడు? సంపూర్ణ శరణాగతి అంటే ఏదో ఒక భగవంతుడు ఇంకో చోట ఉంటే ఆయన్ని శరణ వేయటం అనేది కాదు దాని అర్థం. సంపూర్ణ శరణాగతి అని అంటే ఒక శివుడినో ఒక వెంకటేశ్వర స్వామినో నన్ను నేను శరణ పెడుతున్న సంపూర్ణ శరణాగతి అయితే బయటపడే అని కాదు అది అక్కడ సంపూర్ణ శరణాగతి అని అంటే. ఈశ్వర ప్రణిధానం అన్నా కూడా వాళ్ళను వాళ్ళే సంపూర్ణ శరణాగతి అంటే వాళ్ళే దైవం కదా. ధ్యానంలో జరిగేది ఏంది? వాళ్ళను వాళ్ళనే శరణాగతి పొందటం అంటే వాళ్ళను వాళ్ళ స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోవటం అన్నట్లు. ధ్యానంలో అదే కదా జరిగేది, తను తను శరణ పొందుతాడు అన్నట్లు. అది ఎట్లా అంటే తన సో సెల్ఫ్ అయినటువంటి సోల్ అదేం జరుగుతుంది, ఊర్ధాత్మని శరణ కనెక్ట్ అయిపోతుంది అనమాట. ఊర్ధాత్మ అక్కడ పైన దైవము, ఇక్కడ కూడా దైవమే కానీ ఇక్కడ మనిషి రూపంలో ఉన్నాడు కాబట్టి మానవుడు. ఇక్కడ ఇదే మానవుడు సెల్ఫ్ గా దైవమే కానీ మా మనిషి శరీరంలో ఉన్నందువల్ల మానవుడు కాబట్టి తను తన ధ్యానంలో తను తను దర్శించుకోవడం వల్ల అది ఎవరికి శరణ పొందుతాడు? పైన ఉన్నటువంటి ఊర్ధాత్మ. అంటే తను రెండు ఒకటే కదా, తను తను కనెక్ట్ అయిపోతూ ఉంటాడు అనమాట. అంటే తను తను శర శరణాగతి, తనకు తనే శరణాగతి అన్నట్లు. అంటే ఆ సోల్ కి ఊర్ధాత్మకే శరణ అయిపోవటం అనమాట. ఆ రెండు ఏమైపోతుంటాయి, ఇక్కడ ఉన్నటువంటి సెల్ఫ్, అక్కడ ఉన్నటువంటి ఓవర్ సెల్ఫ్, రెండు కూడా ఏమైపోతుంది అంటే కనెక్ట్ అయిపోతుంటాయి అనమాట. అలా కనెక్ట్ అవటం మూలంగా ఆ ఆ జ్ఞానంతో ఈ మాయని జయించడం జరుగుతుంది అనమాట. సంపూర్ణ శరణాగతి అంటే. అంతేగాని సంపూర్ణ శరణాగతి అంటే ఏ ఎవరినో ఒక దేవతను పూజించడం కాదు, ఆ దేవుడు వచ్చి నన్ను ఈ మాయ నుంచి బయటపడేయటం కాదు, నిన్ను నువ్వు శరణాగతమే సంపూర్ణ శరణాగతి. ఎవరికి శరణాగతి? నీకు నువ్వే, నువ్వే కదా ఈశ్వరుడు. ఈశ్వర ప్రణిధానం అంటే నువ్వే ఈశ్వరుడు కదా, నీకు నువ్వే ఈశ్వర ప్రణిధానం అన్నట్లు. సంపూర్ణ శరణాగతి నీకు నువ్వే సంపూర్ణ శరణాగతి అన్నట్లు. అయితే అప్పుడు ఈ మాయ నుంచి, ఈ కర్మ సిద్ధాంతం, ఈ కర్మల నుంచి, ఈ మాయ నుంచి, ఈ భూలోక మాయ నుంచి కూడా రిలీవ్ అయిపోతుంది, బయటపెట్టదు. అదొక్కటి మాత్రమే మార్గం. కానీ ఇక్కడ ఎంత జ్ఞానం పొందినా కూడా ఇక్కడికి వచ్చి మళ్ళా ఈ మాయను మళ్ళా గెలవాలి అని చూడటం అనేది లేదు. ఇక గెలవలేవు అన్నట్లు, గెలవలేవు అని తెలుసుకుంటాడు అంతే, లేవు అని.
సంపూర్ణ శరణాగతి పొందిన మరుక్షణం ఏమైపోతాడు? దీని నుంచి బయటపడతాడు అంతే. ఈ మాయ నుంచి బయటపడతారు అని అంటే మాయను గెలుస్తారు అని కాదు కదా అక్కడ అర్థం. బయటపడతారు. బయటపడే మళ్ళా ఆ జ్ఞానంతో ఇంకా ఊర్ధ్వలోకాల్లోకి వెళ్ళి సత్యలోకానికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే సత్యలోకం ఎంత పవర్ఫుల్, భూలోకం మాయాలోకం కూడా అంత పవర్ఫుల్ అని తెలియాలన్నట్లు. రెండు ఒకటే, రెండు సమానమైనవి అన్నట్లు అనమాట. ఇది గెలవటం అనేది ఉండదు, రెండు సమానమైనటువంటివి. కాబట్టి సంపూర్ణ శరణాగతి అంటే అర్థం ఏంటంటే ధ్యానమే అని తెలుసుకోవాలి. సంపూర్ణ శరణాగతి అంటే ఎవరిని పూజించడం అని కాదు. ఈశ్వర ప్రణిధానం అన్నా కూడా ఎవరిని పూజించకూడదు. ఈశ్వరుడు అంటే లోపల ఉన్న ఈశ్వరుడే, నీ ఊర్ధాత్మే. ఆ ఊర్ధాత్మతోటే శరణు కనెక్ట్ అయిపోవటం అన్నట్లు అలా దాన్ని అర్థం చేసుకోవాలన్నమాట. సంపూర్ణ శరణాగతి అన్న దాన్ని ఈశ్వర ప్రణిధానం అన్నా సరెండర్షిప్ అన్నా కూడా ధ్యానమే అని తెలియాలన్నమాట. అది ధ్యానానికి ఉన్నటువంటి గొప్పతనము. ఆ ధ్యానంతో మనం అంతా సాధిస్తాం అనేది ధ్యానానికి ఉన్న విశిష్టత అనేది అని అర్థం చేసుకొని మనం దాన్ని ఇంకా మన జీవితంలో ఇంకా అన్వయించుకొని ఇంకా ముందుకు వెళ్ళాలన్నట్టు. ధ్యానంతో సంపూర్ణ శరణాగతి పొందుతాం అన్నమాట. ధ్యానంతో సత్యాన్ని దర్శించడం కూడా జరుగుతుంది. ఇక్కడ భూమి మీద ఉండి సత్యాన్ని దర్శించడం అనేది ఉండదు. భూమి మీద ఉన్నప్పుడు ఈ మాయను జయించడమే లేనప్పుడు ఇంకా సత్యం దర్శనం ఎట్లా జరుగుద్ది? నిన్ను నువ్వు ఆశ్రయించుకుంటేనే నీకు ఇక్కడ సత్య దర్శనం జరిగింది, దీని నుంచి బయటపడతావు అన్నట్లు. Okay.
Okay sir, thank you.